Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి మా యొక్క అమూల్యమైన సలహాని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. ఈరోజు మనం చాలా మంది కూడా యంగ్లో అంటే యుక్త వయసులో ఉన్న వాళ్ళు బిఫోర్ మ్యారేజ్ టైంలో చాలా మంది కూడా ఒక కొన్ని సమస్యలు సహజంగా వస్తూ ఉంటాయి. అందులో ఒకటి శుక్ర నష్టం, అంటే నిద్రలో వీర్యం పడిపోవడం, లేదా మూత్రం పోస్తుంటే మూత్రం ద్వారా వీర్యం పడిపోవడం. ఇలా ఈ చాలా మంది కూడా ఈ వీర్యం అనేది బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది దాని. దీనికి చాలా రకాలైనటువంటి కారణాలు ఉంటాయి. ముఖ్యంగా స్వప్నస్కలనం అంటే నిద్రలోనే వీర్యం పడిపోవడం. దీనికి ముఖ్య కారణం వచ్చేసి అధికంగా హస్తప్రయోగం అలవాటు ఉండి దానివల్ల నష్టాలు ఉన్నాయని తెలుసుకొని దాన్ని ఒకేసారి ఆపివేయడం. ఇలా ఆపివేయడం వల్ల లోపల ఆటోమేటిక్గా టైంకి ఆటోమేటిక్గా లోపల లూబ్రికేషన్స్ అనేవి స్టార్ట్ అయిపోతాయి, హార్మోన్స్ అనేవి డెవలప్ అయిపోతుంటాయి. మనము కొన్ని ఫీలింగ్స్, కొన్ని కోరికలు కలగగానే, లేదంటే నిద్రలో ఏదైనా స్త్రీతోటి కొద్దిగా రొమాన్స్ అట్లాంటివి చేస్తున్నట్టుగా కల రాగానే వీర్యం అనేది దానంతట అదే స్ఖలనం అయిపోతుంటుంది. ఇది కేవలం నరాల బలహీనత వల్ల, హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ వల్ల జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా చాలా మందిలో కూడా మూత్రం ద్వారా వీర్యం పడిపోతుంటుంది. దీన్ని suddakattu అంటారు. ఇది కూడా చాలా రకాల కారణాల వల్ల అయ్యే అవకాశం ఉంటుంది. అందులో అధిక వేడి వల్ల కూడా చాలా మంది కూడా ఈ సమస్య వస్తుంది. ఈ విధంగా ఈ వీర్యం అనేది నష్టం జరగకుండా ఉండడానికి ఇప్పుడు నేను ఒక అద్భుతమైనటువంటి చిట్కాని చెప్పబోతున్నాను. ఈ చిట్కాను కనుక మీరు క్రమం తప్పకుండా ఫాలో అయినట్లయితే తప్పకుండా మీకు ఈ ప్రాబ్లం అనేది క్యూర్ అవుతుంది. ముఖ్యంగా స్వప్నస్కలనం, నిద్రలో వీర్యం పడిపోవడం కానివ్వండి, suddakattu అంటే మూత్రం ద్వారా వీర్యం పడిపోవడం అనేది కానివ్వండి, ఇవి రెండు కూడా పూర్తిగా అదుపులోకి రావడం జరుగుతుంది. సో దీనికి చేయవలసిన ఏంటంటే చాలా సింపుల్, ధనియాల పొడి, ఓకేనా, గుర్తుపెట్టుకోండి. ధనియాల పొడి, ధనియాలను దూరగా వేయించి పొడి చేసి పెట్టుకుంటాం కదా, ధనియాల పొడి. ధనియాల పొడితో పాటుగా మనము మామూలుగా ఆయుర్వేదిక్ షాప్లలో అర్జున చూర్ణం అని దొరుకుతుంటుంది, తెల్ల మద్ది అని కూడా అంటుంటారు, ఓకేనా. ఈ తెల్ల మద్ది చూర్ణాన్ని లేదంటే అర్జున చూర్ణాన్ని, ఇది దాదాపుగా హండ్రెడ్ రూపీస్ ఆ రేంజ్లోనే ఉంటుంది, చాలా తక్కువ కాస్ట్ ఉంటుంది. అది ఇది రెండు సమభాగాలుగా తీసుకోండి, ఓకేనా. అదేవిధంగా దీంతో పాటుగా కండ చక్కెర, కండ చక్కెర అనేది కూడా మనకు దాదాపుగా అన్ని షాపులో లభిస్తుంది. దాన్ని కూడా మెత్తగా పొడి చేసి సేమ్ మోతాదులో, అంటే అదొక రెండు వందల గ్రాముల ధనియాల పొడి, రెండు వందల గ్రాముల అర్జున చూర్ణం, అదేవిధంగా మళ్ళీ రెండు వందల గ్రాముల ఈ కండ చక్కెర, వీటిని సమభాగాలుగా తీసుకోండి. ప్రతిరోజు ఉదయం పూట పడుకునే ముందు గోరువెచ్చటి పాలలో కానివ్వండి, గోరువెచ్చటి నీటిలో కానివ్వండి, లేదా కొద్దిగా తేనెలో కానివ్వండి కలిపి తీసుకుంటూ ఉన్నట్లయితే ఈ ధనియాల పొడి, తెల్ల మద్ది చూర్ణము, అదేవిధంగా కండ చక్కెర క్రమం తప్పకుండా మూడు నెలల పాటు వాడినట్లయితే ఈ హస్తప్రయోగం వల్ల కానివ్వండి, శరీరంలో అధిక వేడి వల్ల కానివ్వండి, మరే ఇతర కారణాల వల్ల కానీ మీకు కలుగుతున్నటువంటి ఈ స్వప్నస్ఖలనము లేదా suddakattu ఇదంతా కూడా పూర్తిగా కంట్రోల్లోకి రావడం, పూర్తిగా తగ్గిపోవడం, అంటే శుక్ర నష్టం అనేది జరగకుండా, వీర్యకణాలు అనేవి వృధాగా బయటికి వెళ్ళకుండా, దానంతట అదే బయటికి వెళ్ళకుండా ఉంటుంది. ఎందుకంటే ఈ సందర్భాల్లో దీన్ని త్వరగా క్యూర్ చేసుకున్నట్లయితే ఇది శీఘ్రస్ఖలన సమస్య కింద కానివ్వండి, లేదా మరే ఇతర నపుంసకత సమస్య కింద కూడా మారే అవకాశం ఉంటుంది. సో మీ సమస్య స్టార్టింగ్ లోనే ఉన్నప్పుడే, ఇలాంటి గుర్తించినప్పుడే వెంటనే ఇలాంటి చిట్కాలు వాడి మంచి హెల్తీ ఫుడ్ తీసుకోవడం, ముఖ్యంగా డ్రింకింగ్, స్మోకింగ్, పాన్ పరాకులు, గుట్కాలు, లేదంటే మాదక ద్రవ్యాలు ఇలాంటివి తీసుకునే అలవాటు ఉన్న వాళ్ళు మాత్రం పూర్తిగా మానివేయాలి. చింత పులుపును తీసుకోవడం మానివేస్తేనే హెల్త్కు మంచిది. ఓకేనా? సో చింత పులుపు సరిపడా తీసుకుంటే మంచిదే, ఎక్కువగా తీసుకోవడం వల్ల చాలా అనర్థాలు ఎదుర్కొంటూ ఉంటారు. అంతేకాకుండా నాన్ వెజ్లో చికెన్ మానేయడం చాలా మంచిది. ఓకేనా? సో ఈ విధంగా ఉంటూ మనం మంచి ఫుడ్ తీసుకుంటూ, ఫ్రూట్స్ తీసుకుంటూ, డ్రై ఫ్రూట్స్ తీసుకుంటూ ఈ చిట్కాను ఫాలో అయినట్లయితే తప్పకుండా ఈ సమస్య అనేది చాలా త్వరగా క్యూర్ అయిపోతుంది. ఒకవేళ కనుక మీకు సమస్య చాలా అధికంగా ఉన్నట్లయితే నేరుగా మమ్మల్ని కూడా సంప్రదించవచ్చు. దీనికి సంబంధించిన పూర్తి మెడిసిన్ కూడా మా వద్ద ఉంటుంది. సో దీనికి పౌడర్ ఉంటుంది, మాత్రలు ఉంటాయి, ఆయిల్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా ఈ సమస్యను పూర్తిగా కంట్రోల్ చేసుకోవచ్చు. దీనికి కూడా ఫోర్ మంత్స్ కోర్స్, నాలుగు నెలల కోర్స్ ఉంటుంది. ఈ నాలుగు నెలల కోర్సుకు కూడా మీకు ఒక నెలకు కేవలము నాలుగు వేల రూపాయలు మాత్రమే కాస్ట్ ఉంటుంది. ఒకేసారి కనుక ఫోర్ మంత్స్ పర్చేస్ చేసిన వాళ్ళకు ఒక నెల డిస్కౌంట్ ఇచ్చి పన్నెండు వేల రూపాయలకు మాత్రమే నాలుగు నెలల కోర్సుని అందిస్తున్నాం. వన్ మంత్ కి four thousand, four months sixteen thousand అవుతుంది. బట్ ఫోర్ థౌసండ్ డిస్కౌంట్ ఇచ్చి కేవలం ట్వెల్వ్ థౌసండ్ రూపీస్ మాత్రమే ఈ ఫోర్ మంత్స్ కోర్సుని మేము అందించడం జరుగుతుంది. ఒక నెలకు మూడు వేల రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుంది ఒకేసారి తీసుకున్న వాళ్ళకు. సో ఈ సందర్భాల్లో చాలా మంది కూడా ఎవరితో అంటే ఇది చెప్పడానికి గల కారణం ఏంటి అంటే ఇలాంటి సమస్యల్ని చాలా మంది బయట ఎక్కడ షేర్ చేసుకోవాలో చాలా తెలియక ఇబ్బంది పడుతూ ఉంటారు. ఏ డాక్టర్ని వెళ్ళి కలవాలి, ఇంగ్లీష్ మెడిసిన్ వాడితే సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా వస్తాయా, ఏ డాక్టర్ని సంప్రదించాలి, aayurvedam వాడితే ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలని తెలియకుండా చాలా మంది ఇబ్బంది పడుతుంటారు. కొంతమంది డాక్టర్ మాకు ఫోన్ చేసి కూడా మాట్లాడడానికే చాలా సిగ్గుపడుతూ ఉంటారు, చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి మేము ఫోన్ ద్వారా వాళ్ళకి ధైర్యాన్ని అందించి మెడిసిన్ కూడా పంపించి వారికి ఇంటి వద్దనే పూర్తి క్యూర్ అయ్యే విధంగా మేము సలహాలు, సూచనలు, మెడిసిన్, ఫుడ్ అన్ని డీటెయిల్స్ కూడా చెప్పడం అనేది జరుగుతుంది. సో మీరు ఇలాంటి సమస్యలతో బాధపడుతుంటే వెంటనే పైన స్క్రోల్ అవుతున్న ఫోన్స్ కి ఫోన్ నెంబర్స్ కి కాల్ చేసి కానివ్వండి, లేదంటే వాట్సాప్ ద్వారా కానివ్వండి, లేదా కింద డిస్క్రిప్షన్ లో ఉన్నటువంటి మా Address కానీ నేరుగా మమ్మల్ని సంప్రదించి దీనికి సంబంధించిన పూర్తి సలహాలని, సూచనల్ని, మెడిసిన్ ని కూడా మీరు పొందవచ్చు. తద్వారా ఈ సమస్యను చాలా త్వరగా క్యూర్ చేసుకోవడానికి మీకు వీలు కలుగుతుంది. ఒక కొత్త లైఫ్ ని, ఒక టెన్షన్ లేనటువంటి లైఫ్ ని కూడా మీరు ఈజీగా పొందవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.